ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలండి హాఫ్ కేజీ, కొద్దిగా నూనె, పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా లెమన్, ఇవన్నీ వేసి బాగా కలపాలి. అన్నీ వేసి బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టి ఉంచండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. నూనె కాగిందండి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి ఒకసారి కలపండి. లైట్గా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి ఫ్రై అవనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి బాగా. ఇందులో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోవాలండి. దగ్గరగా అయ్యే వరకు ఉంచండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దామండి. ఒకసారి బాగా కలుపుదాం. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతుంది. రొయ్యల్ని ముందు నూనెలో ఫ్రై చేయలేదు కదండి, అందుకే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను. కొద్దిగా వెయ్యాలి. వేసి ఒకసారి బాగా కలపండి. వేసి మూత పెట్టండి. కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా వేసానండి. నువ్వుల పొడి, కొబ్బరి పొడి, ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టండి.
చూద్దామండి. ఒకసారి కలుపుదాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అండి. ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను కదండి, ఇంకొక స్పూన్ కారం వేస్తున్నాను. కారం ఇలా లాస్ట్లో వేయండి, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేయండి. కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. ఇంకా సేపు చిన్న మంట మీద ఉంచండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదామండి. మన రొయ్యలు ఫ్రై అయిపోయిందండి. నేను కొద్దిగా ఇలా గ్రేవీగా ఉండగానే దించేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా దగ్గరగా చేసుకోండి డీప్ ఫ్రై. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఒక మూతను పెట్టండి. ఒక బొగ్గును కాల్చండి. ఇలా బొగ్గును పెట్టండి. పెట్టి కొద్దిగా నెయ్యి వేయండి. వేసి మూత పెట్టండి. మూత తీద్దామండి. ఇలా చేయడం వల్ల పుల్లల పొయ్యి మీద తిన్నట్టే ఉంటుందండి, చేసుకుని తిన్నట్టే ఉంటుంది పుల్లల పొయ్యి మీద. ఇలా ఉందండి ఫ్రై. ఈ రొయ్యల వేపుడు ఇలా చేసుకుంటే రైస్లో కలుపుకోవడం కూడా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా.